చావు అనేది ప్రతి చోట ఉంది, అది తప్పించుకునేది కాదు, దాన్ని అంగీకరించాల్సిన విషయం అది. పుట్టుకను ఎలా అంగీకరిస్తామో చావును కూడా అలానే అంగీకరించాలి. దాని పేరు జ్ఞానము. పుట్టుకను అంగీకరిస్తారు కానీ చావుకు అంగీకరించరు, దాని పేరు అజ్ఞానము. ఇంతకన్నా జ్ఞానం ఎక్కడా లేదు. మార్పు అనేది సహజము. ఈ పుట్టిన శరీరము చావక తప్పదు, గిట్టక తప్పదు. ఈ శరీరము గిట్టినప్పుడు, ఆత్మ పదార్థం బయటికి వచ్చినప్పుడు ఆ ఆత్మ పదార్థము తన లోకాలకు ఎగిరిపోతూ తన స్వస్థ లోకాలను దర్శించుకుంటూ ఇంకొక జన్మ కావాలని కోరుకుంటూ తిరిగి రంగప్రవేశం చేస్తుంది, దేహ ప్రవేశం చేస్తుంది.
Hi friends, today great message. సమయం అనేది అత్యంత విలువైన ఆస్తి. యుక్త వయస్కులందరూ సమయపరంగా కోటీశ్వరులన్నమాటే.
ఆత్మ పదార్థం ఎప్పుడూ హాయిగానే ఉంటుంది.
కానీ తమ